తులారాశి. ఈ తులారాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశ ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ తులారాశి వారికి అష్టమంలోకి ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత గురుడు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఆర్థికంగా మనిషి కొంచెం డల్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మిగతా సప్తమంలో ఏప్రిల్ ఇరవై రెండు వరకు కూడా ఆర్థికంగా వీళ్ళకి బాగుంటుంది. అండ్ ప్రభుత్వ తర్వాత ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఎదుగుదల అనేటటువంటిది ఉంటుంది. అండ్ ఈ ఇన్కమ్స్ వచ్చినప్పటికీ మీకు అప్పులు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు అప్పులు ఇవ్వాలి, వాళ్ళు కొంచెం లేట్ చేస్తారు. అలాగే మీరు ఇవ్వాల్సినటువంటి అప్పులు ఎవరికైతే ఉన్నాయో అటువంటి వాళ్ళకు మాత్రం మీరు పని కట్టుకొని ఇరవై మూడు ఏప్రిల్ తర్వాత ఇచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అంటే అంత బాగా మీరు సంపాదన అనేటటువంటిది చేస్తారు. ఇక పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన మీ సంతానం పైన ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. శని ప్రభావం మొండిగా వాళ్ళు ప్రవర్తించడం, నన్ను పది లక్షలు ఖర్చు పెట్టి అమెరికా ఐదు రోజులు తీసుకెళ్ళు అని అడగడం, విహారయాత్రలకి ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకున్నట్టుగా ఈ పిల్లలు మొండి వైఖరితో నాకు ఆ కారు కొనిపెట్టు అనేటటువంటి ఇంజనీరింగ్కి వచ్చిన పిల్లలు ఉన్నారు. వాళ్ళ కోరికల కోసం వీళ్ళు కూడా తల్లిదండ్రులు అలాగే ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క గారాభం వల్లనే మీ పిల్లలు పాడవుతున్నారు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క తులారాశి వారికి ఖచ్చితంగా మనకి ఈ సంతాన విషయంలో కొంచెం తలపోట్లు అనేటటువంటి ఖచ్చితంగా ఉంటాయి. ఇకపోతే పన్నెండవ ఇంట ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఏమవుతుందండి, భక్తి పెరుగుతుంది, చాదస్తం పెరుగుతుంది, విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు. రాహుకేతువులు బ్రహ్మాండంగా ఉన్నటువంటి కారణంగా మీరు ఏం చేస్తారండి, చక్కగా మీరు విదేశీ విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడం జరుగుతుంది, విద్యార్థులకి సీట్లు రావడం జరుగుతుంది, రైతుల పని బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత శత్రువులపై ఆధిపత్యము, మీరు శత్రువుల దగ్గర నుంచి రావాల్సినటువంటి అన్ని వ్యవహారాలు అన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడము అనేటటువంటివి జరుగుతాయి. ఈ యొక్క రవి ఏప్రిల్ పద్నాలుగు నుంచి మనకి మేషరాశి ప్రవేశం వలన ఉచ్చస్థితిగతుడైనటువంటి ఈ యొక్క రవి ప్రభుత్వం సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలలో కూడా మీకు మంచి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ ఆఫీసర్ల యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది మీకు ఉండదు, మీరు చక్కగా ముందుకు దూసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క గవర్నమెంట్ సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటిలో కూడా లబ్ధిని పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం వారు ఒక ఐదో ఆరో ఎన్నో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రకటించినటువంటి స్కీమ్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, వాటిల్లోనే మీరు విజయం సాధించడానికి అవకాశాలు అనేటటువంటివి కనబడుతున్నాయి అన్నమాట. ఈ విధంగా మనకి ఈ యొక్క శుక్రుడు మనకి ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత సప్తమ స్థితిగతులు అవుతున్నాడు. అంటే ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత అంటే ఆఖరి వారంలో మీకు భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఇవన్నీ కూడా పెరగడం జరుగుతుంది. అంతకు ముందు వరకు మీకు మీ భార్యతో యుద్ధాలు, ఆ తర్వాత మీ యొక్క అత్తగారులతో మీరు భృగశుట్టి దోషం వలన కొంచెం సమస్యలు అనేటటువంటి తెచ్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు అత్తగారి తరపు నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయంటే కట్నము ఇలాంటి విషయాలు అవన్నీ కూడా మీకు ఇంకా మీ చేతికి రావు. అవి అడిగినందుకు ఖచ్చితంగా మీరు నిష్ఠూరపడ్డానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటివి ఏమి కూడా చేసుకోకుండా అత్తగారు వాళ్ళతో మీరు మంచిగా ఉంటే మీకు ఈ సమస్య అనేటటువంటిది నుంచి దీని నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క బుధుడు రెండు ఏప్రిల్ సప్తమ స్థితిగతుడై ఉండడం వలన మీ భార్య వాళ్ళు జీవిత భాగస్వాములు, వ్యాపార భాగస్వాములు, మీరు బా మీరు కరెక్ట్గానే ఉంటారు. కానీ వాళ్ళు నోరు జారి మిమ్మల్ని ఏదో ఒకటి అనడం వలన వాళ్ళు మీరేం చేస్తారండి అంటే మీరు వాళ్ళపైన మీరు తిరగబడ్డం, ఆ తర్వాత ఏదో ఒకటి అనడం, అది గొడవలుగా మారడం, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు చేసేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తలతిక్క నిర్ణయాలుగా, బుర్రలేని నిర్ణయాలుగా మీరు తీసుకోవడం అనేటటువంటిది ఈ నెలలో జరుగుతుందన్నమాట. ఆ తర్వాత చక్కగా మీ యొక్క బుధుడు వక్రించి తొమ్మిది ఏప్రిల్ నుంచి మరి షష్టమ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి అక్కడ కూడా బుధుడు మరి వీకే కాబట్టి ఈ నెలంతా కూడా మీరు చేసేటటువంటి అంటే ఒకళ్ళు చెప్పరు, మేధావులు చెప్పినటువంటిది మీరు వినరు, అలాగే మీకు తోచదు, మీరు ఏదో అనాలోచితంగా మీరు మీ యొక్క కార్యక్రమాలను వితౌట్ డిస్కసింగ్ మీరు చేసేయడము అనేటటువంటిది జరుగుతుంది. దానివల్ల without discussion with the elders అది మీకు ఎప్పుడు కూడా లాభాన్ని చేస్తుంది అనేటటువంటి విషయాన్ని మర్చిపోయి మీరు సొంత డెసిషన్స్ తీసుకొని మీరు బోర్లా పడడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మరి ఇరవై మూడు ఏప్రిల్ వరకు పంచమ స్థితిగతుడై ఉండడం ఆ సోదరులకి అంత అనుకూలమైనటువంటి ఇది కాదు. మీ సోదరులకి యాక్సిడెంట్లు అలాంటివి జరగడానికి, ఆ తర్వాత ఈ యొక్క దీంట్లో మనకి ఏంటండి సోదరుల వలన మీకు పీడ అనేటటువంటిది జరుగుతాయి. సాధారణంగా ఇప్పుడు పంచమ స్థితి పంచమ స్థానంలోకి ఈ యొక్క కుజగ్రహం జరిగినప్పుడు చాలామందికి బ్రదర్స్కి యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఇక్కడే చాలామంది ఏంటంటే జ్యోతిషం మమ్మల్ని చెప్పనివ్వకుండా అదేంటండి మీరు మా అన్నదమ్ములకి యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్తారు అని చెప్పేసి బా బాధపడడం కాదు. నీకు అంత ప్రేమ మీ అన్నదమ్ముల మీద ఉంటే మీ అన్నదమ్ముల చదువులు విద్యాభ్యాసాలు అవన్నీ చెయ్యి, అంతేగాని don't try to advise the things. ఏంటంటే ఎలా అంటే మీరు చెయ్యొద్దు అని అంటే అది రిజల్ట్ చెప్పనివ్వకపోతే ఎలాగా, లిబర్టీ జ్యోతిష్కుడికి లేకపోతే ఎట్లా? ఒక ప్రొఫెసర్గా నేను జాతకం చెప్పేటప్పుడు అనలైటికల్గా వెళ్తాం. And there will be a procedure for everything with the planet. అవన్నీ వాటి మోషన్ అంతటినీ కూడా మనం ఈ యొక్క ఇస్రో నాసా రిపోర్ట్స్ని బట్టి అవన్నీ కూడా మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ సైన్స్ని బ్లెండ్ చేసి నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ఈ విషయాలు మనకి చేతిలో విషయాలైనా సరే లైఫ్లో మనం డైజెస్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. We have to do it. ఆ తర్వాత ఈ యొక్క రాహు మనకి చక్కటి ఫలితాలను అనేటటువంటివి ఇస్తాడు. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కొంచెం కష్టమైనప్పటికీ కూడా డబ్బు కొంచెం ఖర్చు పెట్టడం అండ్ వెళ్ళాల్సినటువంటి తెలిసినటువంటి వాళ్ళని మనం అడ్వైజులు తీసుకొని మనం చేసినటువంటి మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఈ యొక్క ఈ రాశి వారికి ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు అద్భుతాలు మీరు చేస్తారు. అండ్ వీళ్ళు చిట్ చాటింగు, తర్వాత ఎక్కువ సొల్లు కబుర్లు, ఆ తర్వాత చెప్పుడు మాటలు వినడము, ఆ తర్వాత ఇతరులు ఇతరులకి చిట్ చాటింగ్ చేయడము, ఇలాంటివి మానేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఓవరాల్గా ఈ యొక్క తులారాశి వాడికి బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పొచ్చు. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మనకి ఈ యొక్క ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత మాత్రమే బాగుంటుంది. అప్పుడు మాత్రమే వాళ్ళకి గుర్తింపు అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇక ఈ ఆరో ఇంట్లో శుక్రుడు ఉన్నంతసేపు కూడా మీకు కళాకారులకి ఏ విధమైనటువంటి గుర్తింపు ఉండదు. స్త్రీలకు కూడా మనశ్శాంతి ఉండదు. వాళ్ళు తీసుకునేటటువంటి బురదకో నిర్ణయాల వలన మీరు బాధపడడం, అవతల వాళ్ళని బాధ పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో వాళ్ళని అందరినీ కూడా జరగడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. ఇకపోతే మనకి చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయా అండి అంటే ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత అవుతాయి ఒక వారం. కానీ అప్పుడు మనకు మూడం వచ్చేస్తుంది కాబట్టి ఇక లేవు అని చెప్పుకోవాలి మనం జూన్ నెల వరకు కూడా. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుందంటే కలగదు. They have to wait for some time. ఒకళ్ళిద్దరు కలిగిందంటే అది మామూలు రొటీన్గా కలుగుతాయి అన్నమాట. వాళ్ళ యొక్క పర్సనల్ చార్ట్లో గురుగ్రహం బాగుండడం వల్ల ఇతర మా పంచస్థితి పంచమస్థితికి ఉన్నటువంటి ఎఫ్లిక్షన్స్ ఇవన్నీ కూడా చూసుకొని చెప్పాలన్నమాట. ఆ విధంగా ఈ యొక్క తులారాశి విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి. రైతులు మంచి పంటలను పండిస్తారు, వృద్ధిలోకి వస్తారు, ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కుంటారు. ఇళ్ళు లేనటువంటి వాళ్ళకి ఇళ్ళు కొనడానికి ఎక్కువ రేట్లు అవుతాయి కాబట్టి ఇళ్ళు కొనలేరు. అలాగే అలాగే ఈ యొక్క వాహన సౌఖ్యం కావాలనుకున్న వాటికి వాళ్ళకి స్వల్ప వాహన సౌఖ్యం అనేటటువంటిది కలుగుతుంది. కాబట్టి కొంతమంది వాహనాలు చక్కగా కొనడం అనేటటువంటిది జరుగుతాయి. అదేవిధంగా ఇక చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. ఇక ప-, ఈ మిలిటరీ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు, పోలీసులు, సెక్యూరిటీ, ఆ తర్వాత revenue department, commercial tax, income tax డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు మీకు పుష్కలంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రవి మనకి పద్నాలుగు మార్చి తర్వాత సప్తమ స్థితిగతుడై ఉండడం వలన మీరు ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి ఏ పనులైనా సరే అవన్నీ కూడా మీకు పూర్తి కావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి అని అంటే మనకి మెయిన్గా శుక్రుడు బాగాలేదు కాబట్టి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదువుకోండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బరల్ని చక్కగా తెలుపు రంగు వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణుడికి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేయండి. అలాగే మహాలక్ష్మి తల్లిని ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మహామంత్రంతో అర్చన చేయండి. తులసి కోటకి తులసమ్మ తల్లికి మీరు ఓం తులసీదేవి అయిన నమః అనే మంత్రంతో మీరు జపం చేయాలి. అదేవిధంగా బుధ జపం, బుధ స్తోత్రాలు చదువుకోవాలా, విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవాలా. కిలోంపావు పెసల్ని పచ్చని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం కరెక్ట్గా తెల్లవారుజామున ఐదు గంటలకు దానం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే నెలంతా కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.